రైతుకు భూమికి అనుబంధం విడదీయనిది కలెక్టర్ విజయేంద్ర బోయి. రైతుకు భూమికి అనుబంధం విడదీయనిది అని భూభారతి చట్టం ద్వారా రైతులకు ఎంతో ఉపశమనం లభిస్తుందని, తాత ముత్తాతల నుండి వచ్చిన భూమి కానీ ఇతరుల నుండి కొనుగోలు చేసిన భూములు కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా భూభారతి చట్టంలోని రూల్స్ మంచిగా ఉన్నాయని మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి వెల్లడించారు. గురువారం హన్వాడ మండల కేంద్రంలో నిర్వహించిన భూభారతి అవగాహన సదస్సుకు కలెక్టరేట్తో పాటు ఎమ్మెల్యే, జిల్లా ఉన్నతాధికారులు, మండలాధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ భూభారతి చట్టంపై రైతులకు కలెక్టర్ భూభారతి చట్టంపై రైతులకు అవగాహన కల్పిస్తూ తమ ప్రసంగంలో ఎన్నో అంశాలను వెల్లడించారు. హన్వాడలో నిర్వహించిన భూభారతి చట్టం అవగాహన సదస్సు విజయవంతం కావడంతో మండల అధికారులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ఎలాంటి సందేహం లేదు. అలాంటి వాటికి అన్ని రకాల పరిష్కారాలు చేయిస్తూ రకరకాల సెక్షన్లు ఇస్తూ చట్టం రూపొందించి మన ముందుకు ఇచ్చినటువంటిది భూభారతి చట్టం. ఈ వెలుగులో దాన్ని మనము ప్రారంభించుకుంటున్న విషయంలో ఎలాంటి సందేహం లేదు. ఓకే సార్, ధన్యవాదాలు. తదుపరి కార్యక్రమంలో భాగంగా సభాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కృష్ణానాయక్ గారు సందేశం ఇవ్వాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవితాయక వైతాళిక కళలాపను జీవాలు జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై.
ధన్యవాదాలు సార్. దయచేసి కూర్చోండి అందరూ.
లేకపోతే ప్రభుత్వం కోసం అక్కడ కొంత విస్తీర్ణాన్ని మనం సేకరించిన మొత్తం భూమంతా కూడా నిషేధిత జాబితాలో వెళ్ళి పడుతుంది. పిఓబి మీరందరూ వస్తారు, పిఓబిలోంచి తీయాలి, పిఓబిలోంచి తీయాలి అని. అంటే అవసరం లేకపోయినా కూడా అది ఆ జాబితాలోకి వెళ్ళిపోతుంది. దాన్ని మీరు మళ్ళీ ఏం చేసుకోవడానికి వీలు ఉండదు. తర్వాత తెల్ల కాగితాల మీద కొనుక్కొని ఉంటారు, ఎప్పుడో చాలా రోజుల క్రితం కొనుక్కొని ఉంటారు, అవి కూడా ఇంకా క్రమబద్ధీకరించడం జరిగి ఉండదు. అట్లాగే ఇనాం భూములు ఉంటాయి, వాటికి ఎప్పుడో ఆర్డీఓ గారు ఓఆర్సీలు ఇచ్చి ఉంటారు, అవి ఇంకా పట్టా భూమి కింద రాలేదు. ఇట్లాగా రకరకాల సమస్యలతో మనకి ప్రతి సోమవారం కూడా ప్రజలు రావడం జరుగుతుంది. ఏ మండలానికి వెళ్ళినా కూడా ఈ భూమికి సంబంధించిన ఇష్యూస్తోనే రావడం జరుగుతుంది. ఎందుకంటే చాలా వరకు భూమి మన తాత ముత్తాతలు, అంతకుముందు వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి చాలా కుటుంబాలు భూమిని అనుభవిస్తూ వస్తూ ఉంటాయి. కాబట్టి దాని నుంచి ఒక ఆదాయం వస్తుందనో లేకపోతే దాన్ని సాగు చేసి పంట వేసుకుందామనే కాకుండా భూమితో ఒక అనుబంధం అనేది ఉంటుంది. అలాంటి భూమికి హక్కులు లేకపోతే, అంటే మన భూమి మనకి ఎంత ఉండాలి అనేది అంత ఉండకుండా, కరెక్ట్గా రికార్డులకు ఎక్కకుండా, రేపు ముందు ముందు మనం ఏదైనా భూమికి సంబంధించిన లావాదేవీలు చేయాలన్నా కూడా దానికి వీలు లేకుండా ఉంటే అది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు మీలో చాలామంది ప్రతి సోమవారం మనకి కలెక్టరేట్లో జరుగుతున్న ప్రజావాణికి వస్తూ ఉంటారు. సో ప్రజావాణికి సోమవారం వచ్చే వంద మందిలో దాదాపు డెబ్బై ఐదు ఎనభై మంది భూమికి సంబంధించిన సమస్యలతోనే వస్తున్నారు. కొంతమంది ఇళ్ల కోసం వస్తున్నారు, తర్వాత కొంతమంది పెన్షన్లు అలాగా. కానీ ఎక్కువ భాగం మనకి భూమికి సంబంధించిన సమస్యలు, రకరకాల తగాదాలు, వివాదాలతో వస్తున్నారు. ఒకటేమిటి అంటే ఆ భూమి మా అనుభవంలో ఉంది, తరతరాల నుంచి మేమే చేసుకుంటున్నాం, పాస్బుక్లు ఉన్నాయి, పాత పాస్బుక్లు ఉన్నాయి, పహానీ నకళ్ళు ఉన్నాయి, కానీ ఇప్పుడు ధరణికి ఆ భూమి ఎక్కలే.
తర్వాత ధరణికి ఎక్కిన భూమి కూడా మొత్తం ఎక్కలేదు. అంటే మాకు రెండు ఎకరాలు ఉంటే ఒక ఎకరమో ఎకరంన్నరో ఆ సర్వే నెంబర్ ఎక్కింది, మిగిలిన అరెకరం మాకు భూమి రికార్డులకు ఎక్కలే, అవి ఎక్కించండి. అదేవిధంగా మనకి ఈ ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ ఇచ్చిన భూములు, లావణి పట్టాలు, వాటిలో కూడా చాలా రకరకాల ఇష్యూస్తో మన దగ్గరికి రావడం జరుగుతుంది. మన హన్వాడ మండలంలో ఈ సదస్సు ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఇప్పటికీ ఎనిమిది మండలాల్లో మనం ఈ అవగాహన సదస్సులు పూర్తి చేసుకుంటూ వచ్చాము. మీ అందరికీ తెలుసు, మన రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరం సంవత్సరంన్నర కాలంలో ప్రజా సంక్షేమం కోసం చాలా కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఈ మధ్య కాలంలో కూడా మనం ప్రజాపాలన గ్రామ సభలు పెట్టుకున్నాం, కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు తీసుకున్నాం, అందులో కొన్ని శాంక్షన్ అయినాయి, ఇంకొన్ని మంజూరు దశలో ఉన్నాయి. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా మండలానికి ఒక గ్రామం పైలట్గా తీసుకొని మంజూరు ఇవ్వడం జరిగింది. మిగతా గ్రామాలన్నింటిలో కూడా ఇప్పుడు వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. వీటి తర్వాత మిగిలిన గ్రామాల్లో కూడా గౌరవ శాసనసభ్యుల గారి చేతుల మీదుగా గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి ఆమోదంతో ఇందిరమ్మ ఇల్లు కూడా మనం మంజూరు చేసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో రైతుల కోసం, ముఖ్యంగా సన్నధాన్యం పండించిన రైతుల కోసం మనం ఈ బోనస్ ఐదు వందల రూపాయల బోనస్ కూడా మనం ఇచ్చుకున్నాం. ఇప్పుడు కూడా మళ్ళీ ధాన్యాన్ని ఈ కొనుగోలు కేంద్రాల ద్వారా తీసుకోవడం జరుగుతుంది. సన్నధాన్యం పండించిన రైతులందరికీ కూడా మన జిల్లాలో బోనస్ రావడం జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా ఈ రబీ సీజన్ది కూడా మనకి రైతులకి బోనస్ అనేది ధాన్యం ఇచ్చిన తర్వాత వెంటనే రావడం అనేది జరుగుతుంది. తర్వాత ఇంకా అతి ముఖ్యంగా అంటే మొన్న మొన్న మనం రేషన్ షాపుల ద్వారా రేషన్ కార్డులు ఉన్న ప్రతి కుటుంబానికి కూడా సన్న బియ్యం అనేది పంపిణీ చేయడం జరిగింది. ఈ సన్న బియ్యంతో కూడా అందరూ చాలా సంతోషించడం జరిగింది. ఎందుకంటే ముందు దొడ్డు బియ్యం ఇస్తుంటే కొంతమంది తినేది, కొంతమంది తినకపోయేది, అదంతా మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు సన్న బియ్యానికి మాత్రం చాలా డిమాండ్ ఉంది. అందరూ కూడా వచ్చి తీసుకోవడం, దానిని కుటుంబానికి వాడుకోవడం అనేది కూడా జరుగుతుంది. ఈ విధంగా ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ మనకి ముఖ్యంగా మనం ఎన్ని చేసినా కూడా గ్రామాల్లో వెళ్ళి చూస్తే గ్రామ ప్రజలకి ముఖ్యమైన ఆస్తి భూమి. భూమి అంటే అది ఒక ఆస్తే కాదు, భూమితో మనకు అందరికీ కూడా చాలా.